సో రైతులకు రాయితీపై యంత్ర పరికరాలు 5 ఏళ్ల పాటు పథకాన్ని ఎత్తేసిన వైకాపా మళ్లీ అమలు దిశగా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు. వైకాపా ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాల పరిధిలో ఒక్కో సంఘానికి 15 లక్షల విలువైన యంత్ర పరికరాలు, క్లస్టర్ పరిధిలో 25 లక్షల విలువైనవి రాయితీపై ఇచ్చారు. 1052 కోట్లతో 6,362 ట్రాక్టర్లు, 491 కోత యంత్రాలు, 63,000కు పైగా ఇతర వ్యవసాయ పరికరాలు కూడా అందించడం అయితే జరిగిందనమాట. ఇందులో 366 కోట్ల రాయితీ ఇచ్చారు. కానీ ఆ ఫలాలు రైతులకు చేరలేదు. ఆన్లైన్లో పరికరాలు అద్దెకు ఇచ్చేందుకు వైఎస్ఆర్ యంత్ర సేవ యాప్ను రూపొందించారు. అద్దెకు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. కొన్ని చోట్ల అధికారులే దగ్గరుండి బలవంతంగా యాప్లో నమోదు చేయించారు. నిజానికి రాయితీపై ఇచ్చిన ట్రాక్టర్లు 90% పైగా వైకాపా నేతలలోనే ఉన్నాయి. కోత యంత్రాలు ఎక్కువ దళారుల చేతుల్లోనే ఉన్నాయి. వైకాపా హయాంలో ఒక్కో ఆర్బీకే పరిధిలో 10 లక్షలు విలువ చేసిన డ్రోన్లు రాయితీపై ఇవ్వాలని నిర్ణయించి ప్రణాళిక వేసినా అది కార్యరూపం కూడా దాల్చలేదు. సో అందువల్ల రైతులకు మళ్ళీ యంత్ర పరికరాలు ఇచ్చేందుకు వ్యక్తిగత యంత్ర పరికరాలతోనే మేలైతే జరుగుతుందని చెప్పేసి వ్యక్తిగతంగా యంత్ర పరికరాలు ఇచ్చేందుకైతే ముందుకైతే వస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. సో యంత్ర పరికరాలు అయితే అందించబోతున్నారు. రాయితీపై యంత్ర పరికరాలు ఇచ్చేందుకు అంటే మనకు తొందరలోనే స్టార్ట్ చేస్తున్నారు. టార్పలిన్లు తొందరలో వర్షాలకు వస్తాయి కాబట్టి ధాన్యం తడుస్తుంది కాబట్టి టార్పలిన్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేయలేదు అయితే అప్పట్లో గతంలోని. ఈ నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని పునరుజ్జీవం పోసేందుకు చర్యలు అయితే చేపట్టింది. మళ్ళీ వ్యక్తిగత రాయితీపై యంత్ర పరికరాలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ అయితే అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. సో తొందరలోనే రైతులందరికీ కూడా యంత్ర పరికరాలు అయితే రాబోతున్నాయి తొందరలోనే అన్నీ కూడా. ట్రాక్టర్లు కావచ్చు, పొలాలకు సంబంధించి స్ప్రే కొట్టే మిషన్లు కావచ్చు, టార్పలిన్లు కావచ్చు, అలా అన్నీ కూడా అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోమండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో.